మిర్చి మొక్కలు పాలిపోయినట్లు ఉన్నాయా? ఆకుల రంగు మారిందా? పూత రాలిపోతుందా? ఈ రోజు మనం మిర్చి సాగులో ఏ పోషకాల లోపం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో, వాటి లక్షణాలు ఎలా గుర్తించాలో మరియు వాటిని ఎలా నివారించాలో వివరంగా తెలుసుకుందాం. మిర్చి పంట పండిస్తున్నప్పుడు మనకు చాలా ఆశలు ఉంటాయి కదా. కానీ కొన్నిసార్లు మొక్కలు బలహీనంగా పాలిపోయినట్లు కనిపిస్తాయి. పూత సరిగ్గా రాదు, కాయలు చిన్నవిగా ఉంటాయి, రాలిపోతాయి. చివరికి అనుకున్న దిగుబడి రాక మన కష్టం వృధా అయిపోతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మిర్చి మొక్కలకు సరిపడా పోషకాలు అందకపోవడం. భూమిలో పోషకాల లోపం ఉంటే అది నేరుగా పంట దిగుబడిపై, నాణ్యతపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మన మహతి ఎకోటెక్ ఉత్పత్తులు ఈ విషయంలో మీకు ఎలా సహాయపడతాయో కూడా చూద్దాం. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి, ఎందుకంటే ప్రారంభ దశలోనే జాగ్రత్త పడితేనే కదా చివరి దాకా మంచి పంట పండేది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani AgriLife channel subscribe చేసి బెల్ బటన్ ని నొక్కండి. మిర్చి మొక్కకు అవసరమైన ప్రధాన పోషకాలు. మిర్చి మొక్క ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడినివ్వాలంటే స్థూల పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు రెండు అవసరం. స్థూల పోషకాలు: నత్రజని మొక్క ఎదుగుదలకు, ఆకుపచ్చగా ఉండడానికి, శాఖలు విస్తరించడానికి అవసరం. భాస్వరం వేరు వ్యవస్థ అభివృద్ధికి, పూత పింద తయారీకి, గింజ నాణ్యతకు అవసరం. పొటాషియం పూత పింద నిలబడడానికి, కాయలు బరువు పెరగడానికి, రంగు రావడానికి, తెగుళ్ల ఒత్తిడి తట్టుకోవడానికి అవసరం. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేవి ఎక్కువగా అవసరం. సూక్ష్మ పోషకాలు జింక్, ఇనుము, బోరాన్, మెగ్నీషియం వంటివి తక్కువ అవసరం. ఈ పోషకాలలో ఏది లోపించినా మొక్క పెరుగుదల ఆగిపోయి దిగుబడి నాణ్యత తగ్గుతుంది. మిర్చిలో ప్రధాన పోషకాల లోపాలు లక్షణాలు. మిర్చిలో సాధారణంగా కనిపించే పోషకాల లోపాలు, వాటి లక్షణాలు మరియు వాటిని ఎలా నివారించాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. నత్రజని లోపం. పాత ఆకులు పాలిపోయి పసుపు రంగులోకి మారతాయి. క్రమంగా మొక్క మొత్తం పాలిపోయినట్లు కనిపిస్తుంది. మొక్క ఎదుగుదల మందగిస్తుంది. సన్నగా బలహీనంగా ఉంటుంది. కొమ్మల సంఖ్య తగ్గిపోతుంది. పూత కాయలు తక్కువగా వస్తాయి. భాస్వర లోపం. మొక్కలు చిన్నవిగా, కురుచుగా, బలహీనంగా ఉంటాయి. పాత ఆకుల అంచులు ఊద రంగులోకి మారతాయి. ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులోకి కనిపిస్తాయి. వేరు వ్యవస్థ సరిగ్గా అభివృద్ధి చెందదు. పూత పింద ఏర్పడడం ఆలస్యం అవుతుంది లేదా తగ్గిపోతుంది. పొటాష్ లోపం. పాత ఆకుల అంచులు పసుపు రంగులోకి మారి ఆ తర్వాత గోధుమ రంగులోకి మారి ఎండిపోతాయి. పూత పింద రాలిపోవడం ఎక్కువ అవుతుంది. కాయలు చిన్నవిగా, నాణ్యత లేకుండా తక్కువ బరువుతో ఉంటాయి. రంగు సరిగ్గా రాదు. తెగుళ్లను తట్టుకునే శక్తి తగ్గుతుంది. కాల్షియం లోపం. కాయల చివర్లు కుళ్ళిపోవడం. కాయల చివర్లో నల్లటి నీటితో నిండిన మచ్చలు ఏర్పడి క్రమంగా కుళ్ళిపోతాయి. ఇది మిర్చిలో చాలా సాధారణంగా కనిపించే లోపం. లేత ఆకులు పెరుగుదల ఆగిపోతుంది. ఆకుల చివర్లు చనిపోతాయి. బోరాన్ లోపం. లేత ఆకులు మందంగా పెలుసులుగా మారతాయి. మొక్క ఎదుగుదల కుంటుపడుతుంది. పూత రాలిపోవడం ఎక్కువగా జరుగుతుంది. కాయలు సరిగ్గా కట్టవు లేదా వంకరగా వికృతంగా వస్తాయి. జింక్ లోపం. ఆకుల మధ్య ఈ నేల పక్కన పసుపు రంగు చారలు లేదా తెల్లటి మచ్చలు కనిపిస్తాయి.
మొక్కల ఎదుగుదల తగ్గిపోతుంది. పోషకాల లోపం నివారణకు మహతి ఉత్పత్తులు పద్ధతులు. dharani sudhi భూమిని సారవంతం చేసి పోషకాల లభ్యతను పెంచుతుంది. ఇది నారుమడికి, ప్రధాన పొలానికి రెండిటికి అనుకూలం. nano gold 14 రకాల సూక్ష్మ పోషకాలు జింక్, ఇనుము, బోరాన్ మొదలైనవి అందించి మిర్చి మొక్క సమగ్ర ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది. పోషకాల లోపాలను సమర్థవంతంగా తగ్గిస్తుంది. nano potash మిర్చి కాయల బరువును, నాణ్యతను పెంచుతుంది. పొటాషియం లోపాన్ని సమర్థవంతంగా సవరిస్తుంది. పూత పింద నిలబడడానికి సహాయపడుతుంది. నానో కేర్ మిర్చి పంటలు తెగుళ్లు చాలా ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి. దీనివల్ల మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంది. తెగుళ్లను తగ్గించి పంటలను కాపాడుతుంది. యాంటీవైరస్ మిరప మొక్కలు వైరస్ బారిన పడకుండా కాపాడుతుంది. కప్ప ముఖ్యంగా పూత రాలడాన్ని తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. బోరాన్ లోపం వల్ల పూత రాలిన కప్ప సహాయపడుతుంది. పుష్ప 80 స్ప్రెడర్ మీరు ఈ పోషకాలు లేదా మందులను ఆకులపై పిచికారీ చేసినా అది ఆకు అంతా స్ప్రెడ్ అయ్యి మొక్కలకు మంచిగా పీల్చుకునేలా సహాయపడుతుంది. మందుల సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. సాధారణ నివారణ చర్యలు, ప్రాథమిక జాగ్రత్తలు. పోషకాల లోపాలు రాకుండా మిర్చి పంట ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. మొదటిగా భూసార పరీక్ష. ప్రతి సీజన్ కి ముందు భూసార పరీక్ష చేయించండి. మీ భూమిలో ఏ పోషకాలు తక్కువ ఉన్నాయో తెలుసుకొని దాని ఆధారంగా ఎరువులను వాడండి. ఇది అనవసరమైన ఖర్చును తగ్గిస్తుంది. సమతుల్యత ఎరువులు వాడకం. సిఫార్సు చేసిన మోతాదులో మాత్రమే ఎరువులను వాడాలి. ఒక పోషకం ఎక్కువైనా ఇంకో పోషకం లభ్యత తగ్గుతుంది. సేంద్రియ ఎరువులు వాడకం. పశువుల ఎరువులు, కంపోస్ట్, వర్మి కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులను క్రమం తప్పకుండా వాడటం వల్ల నేల ఆరోగ్యంగా మెరుగుపడి పోషకాల లభ్యత పెరుగుతుంది. నీటి యాజమాన్యం. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సరైన సమయంలో సరైన మోతాదులో నీటిని అందించాలి. తగిన తేమ ఉంటేనే మొక్కలు పోషకాలను మంచిగా తీసుకోగలుగుతాయి. పంట మార్పిడి. ఒకే పొలంలో పదే పదే మిర్చి సాగు చేయకుండా పంట మార్పిడి చేయడం వల్ల నేల ఆరోగ్యంగా మెరుగుపడుతుంది. ఇలా చేయడం వల్ల పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఈ ఉత్పత్తులను చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడులను సాధించారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి 9121319091 నెంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని చూసిందే లేదు. చూశారు కదా మిర్చి సాగులో పోషకాల లోపం వల్ల కలిగే నష్టం ఎంత తీవ్రమైనదో, వాటిని ఎలా గుర్తించాలి, నివారించాలో సరైన సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకొని dharani sudhi, nano gold వంటి నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను మీ సాగులో భాగం చేసుకుంటే మీ మిర్చి పంటకు అవసరమైన అన్ని పోషకాలు అంది బలంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇది మీకు మంచి దిగుబడిని, నాణ్యమైన కాయలను అందించి లాభాన్ని రెట్టింపు చేస్తుంది. పైన ఉత్పత్తులను 9121319091 నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ ను బుక్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ దగ్గరకు పంపిస్తాము. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్ లో అడగండి. మన Dharani AgriLife channel subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియోలు రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.